Hundred days bro, hundred days, hundred days పక్కా.
Gajala fans, Gajala Washington C D C.
Gajala మొత్తం గజాలనే.
Super.
నా Venki movie re release మామూలుగా లేదు. థియేటర్ల లోపల ఫుల్ ఎంజాయ్ చేసినాం. మళ్ళీ అప్పుడు చిన్నప్పుడు మేము చిన్నప్పుడు మిస్ అయినాం Venki సినిమా థియేటర్లో. అంటే టీవీలో ఎన్నిసార్లు చూసినా మేము అందరం ఫ్యాన్స్ ఉండే. అసలు ఆ సినిమా ఎన్నిసార్లు చూసినా బోర్ కొట్టదు. అసలు థియేటర్లో చూస్తే భయ్యా రెస్పాన్స్, అసలు సినిమా ఒక్కొక్క సీను మైండ్ బ్లోయింగ్, మొత్తం రెస్పాన్స్, అసలు మాటలు కూడా వినిపించాలి డైలాగులు. ఎన్నిసార్లు వేసినా నేను టీవీలో ప్రతిసారి ఎన్నిసార్లు చూస్తా. మళ్ళీ ఇప్పుడు వచ్చేసినాం థియేటర్లో డ్యాన్సులు ప్రతి సీన్ హైలైట్ అన్న. మళ్ళీ అసలు కొత్తగా చూసినట్టు అనిపిస్తుంది అసలు. ఇక క్రౌడ్ చూసారు కదా మీరు మొత్తం, అసలు మామూలుగా లేదన్న సినిమా ఫుల్ ఎంజాయ్ చేసినాం అసలు మస్తు, చాలా మళ్ళీ హ్యాపీ ఫీల్ అయినాం మొత్తం అందరం.
ఏ బాగా సూపర్ ఉంది.
Dance moves highlight.
చాలా ఆ, అవును, చాలా బాగుందండి. సేమ్ ఫస్ట్ టైం లానే ఉంది మూవీ. ఎన్నిసార్లు వేసినా చూస్తాం.
నేను చెప్తా కానీ హైలైట్ సీన్ ట్రైన్ సీన్ వచ్చినప్పుడు అయితే అసలు థియేటర్లో ఎవరు ఆగుతలేరు అన్న అసలు మొత్తం.
సినిమా మస్తు ఎంజాయ్ చేసినాం మన, ఎందుకంటే మేమ్స్ లో ఫుల్ హైలైట్ కదా. అలా క్రేజ్ కి సౌండ్ డైలాగ్, ఆ మేమ్స్ డైలాగ్ మొత్తం మేమే చెప్పుడే. ఆ సౌండ్ మొత్తం అలా సౌండ్ ఏం లేదు, ఫుల్ ఒర్రుడికి ఆ డైలాగ్ brahmanandam ది, Ravi Teja ది, బొక్క డైలాగ్ సంథింగ్ ఏదైనా సరే మొత్తం మేమే చెప్తున్నాం. అలా డైలాగ్ ఏం లేవు, టోటల్ మేమే చెప్తున్నాం. ఫుల్ క్రేజ్ అదిరిపోయింది. ఆ గోంగూర తోటగాడు song, last song, first song, Seethampeta song highlight, దుమ్ము లేపేసిన వేడిగాడికి.
Blowing అన్న, మైండ్ బ్లోయింగ్, మైండ్ బ్లోయింగ్.
నాకు ఆ కోకే కావాలి, నాకు ఆ కోకే కావాలి.
మాస్ మాస్ మహారాజా సినిమాలు అంటే ఇట్లానే ఉంటాయి. జై Ravi Teja, జై సినిమా.
రాజులకే రాజు, రాజులకే రాజు, రాజులకే రాజు, జై మాస్ మహారాజు.
మాస్ మహారాజా, గజాలా హండ్రెడ్ డేస్ పక్కా.